హేమాను చేసినటువంటి ప్రార్థన కీర్తనలు 88లో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 88వ కీర్తనలో లోతైన వేదనతో, దుఃఖముతో, అరుపుతో చేసినటువంటి ప్రార్థన మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రత్యేకంగా చేసేది ఏంటంటే, చివర్లో కూడా ఆయన దేవుని గురించి, దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవుని సన్నిధానంలో నిరంతరము ప్రార్థించినటువంటి విధానమును మనం చూస్తున్నాం. హేమాను యొక్క హృదయాన్ని అద్భుతంగా ఈ యొక్క ప్రార్థన ద్వారా మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా మనం గమనిస్తే ఏమంటా ఉన్నాడంటే, 88వ కీర్తన 1-2 వచనాల్లో మనం చూస్తే, దేవా నీవే నా రక్షకుడవు, నా మొర విను అని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. అంటే రక్షకుడైనటువంటి దేవా, పగలు రాత్రి నేను నీకు మొరపెట్టుచున్నాను. చూడండి, నా మొర నీ సన్నిధిని వచ్చునుగాక. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రార్థించే వ్యక్తి హేమాను. బాధలో ఉన్న దేవుని దగ్గరకు పరిగెత్తేవాడు. ఈరోజు నువ్వేదైనా బాధలో ఉన్నప్పుడు దేవుని సన్నిధానికి వెళ్తున్నావా? దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నావా? అందుకే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను అని రాయబడి ఉన్నది. ఎంతమంది శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు? హేమానును మనం చూసినట్లయితే దుఃఖములో వేదనలో కూడా దేవా నీవే నా రక్షకుడవు అని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. రెండవదిగా, నా ప్రాణము బాధలో నిండి ఉన్నది. 3 నుంచి 5 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రాణము శ్రమలలో నిండిపోయిందయ్యా, నేను సమాధిలోనికి చేరువలో వారితో సమానుణ్ణి నేనయ్యానయ్యా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో బలహీనత, చుట్టూ చీకటి, భవిష్యత్తు పైన నమ్మకం, ఇవన్నీ ఉన్న దేవునితో మాట్లాడడాన్ని ఆపలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా హేమాను.
మనం కూడా మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నా మనము దేవుని పైన నమ్మకం, దేవుని పైన నిరీక్షణను ఏ విషయంలో కోల్పోవద్దు. మూడవదిగా మనం గమనిస్తే 6 నుంచి 8 వచనాల్లో, దేవా నీవు నన్ను చీకటిలో పడవేశావు. చూడండి, హేమాను దేవునితో నిజాయితీగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, నీవే నన్ను లోతైన గుంటలో పెట్టావు, నా స్నేహితులను నన్ను దూరం చేశావు అని ఇక్కడ రాయబడి ఉంది. దేవునితో నిస్సంకోచంగా ధైర్యంగా మాట్లాడే వ్యక్తే హేమాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన ప్రార్థన అనేది హృదయాన్ని దాచకుండా మాట్లాడడమే ప్రార్థన. ప్రార్థన ఆ విధంగా దేవుని సన్నిధానంలో సంకోచము లేకుండా ధైర్యముతో చేసేదే ప్రార్థన. ఈ ప్రార్థన హేమాను చేస్తున్నాడు. ప్రియమైన వార్లారా, నాలుగోదిగా చూసినట్లయితే 9వ వచనంలో, నేను నీకు చేతులు చాపుతున్నాను. చూడండి, దేవా నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, నా చేతులను నీ వైపునకు చాపుతున్నాను. చూడండి, బాధలో ఉన్నా కూడా చేతులు చాచుకుంటూ దేవుని వైపు చూసే విశ్వాసం హేమానుది. ప్రియమైన వార్లారా, మన రెండు చేతులను భూమికి ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని వైపు మన చేతులను ఎప్పుడైతే మనం చాపి దేవుని సన్నిధానంలో మన రిక్త హస్తాలతో దేవునికి మొరపెడతామో మన మొర నిశ్చయముగా దేవుడు వింటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐదవదిగా మనం చూసినట్లయితే, ప్రభువా నీవే నా ప్రార్థన వినుము. 13వ వచనంలో, నేను ప్రతి ఉదయము నీ సన్నిధిని నేను ప్రార్థిస్తున్నాను. అంటే రాత్రి ఏడుస్తాడు, ఉదయం దేవుని ఎదుట నిలుస్తాడు. అతని హృదయం ఎంత పూర్ణమైనదో ఇది మనకు కనబడతా ఉన్నది. ప్రియమైన వార్లారా, ఈ ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప మేలులను మనం చూస్తే, బాధలో కూడా దేవుణ్ణి దూరము చేయకుండా ఉండేటటువంటి విశ్వాసం కలిగినటువంటి ప్రార్థన కలిగినటువంటి వ్యక్తి హేమాను. రెండోది, బాధను కూడా దాచకుండా దేవునితో మనం చెప్పాలి.
బాధ వచ్చినప్పుడు ఏ బాధ కూడా అదే నిజమైనటువంటి ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవదిగా మనం గమనించినట్లయితే చీకటిలా అనిపించిన దేవుని వైపు మనం చేతులు చాపాలి. ప్రియమైన వార్లారా, నాలుగవదిగా నెగిటివ్ ఉన్న ప్రార్థన మనము ఆపకూడదు. ఏ పరిస్థితి ఏ విధంగా ఉన్నా మనము ఆ ప్రార్థన ఆపొద్దు. హేమాను యొక్క ప్రార్థన ఎందుకు ప్రత్యేకంగా కనబడతా ఉంది? దాదాపు అన్ని కీర్తనలో చివరి యొక్క ఆశ ఉంటుంది, కానీ హేమాను చేసినటువంటి ప్రార్థనలో అది లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనుషుల నిజమైన హృదయాన్ని దేవుడు వింటాడని సూచిస్తూ ఉంది. ప్రియమైన వార్లారా, గమనించండి, హేమాను దేవుని సన్నిధానంలో మొరపెట్టాడు. ఈరోజు నీవు దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నావా? మొరపెట్టే అనుభవం నీకుందా? నీ ప్రార్థన శక్తివంతమైన ఆయుధంగా మార్చబడాలి. ఒక అణుబాంబు కంటే పవర్ఫుల్ అయినది ప్రార్థన. ఒక అణుబాంబు ఒక దేశాన్ని నాశనం చేయగలదు, కానీ ఒక నీతిమంతుడి యొక్క ప్రార్థన అదే దేశాన్ని రక్షిస్తుంది. గొప్ప ప్రార్థన కలిగినటువంటి భక్తులు జాన్ వెస్లీ ఇంగ్లాండ్ దేశం కొరకు ఎంతగానో కన్నీటితో ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, పాత నిబంధనలో లోతు కుటుంబం కొరకు అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడని రాయబడి ఉంది. అంటే ఒక ప్రార్థన, ఒక నీతిమంతుని యొక్క ప్రార్థన పట్టణాన్ని కాపాడు. ఈరోజు నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ పట్టణం క్షేమంగా ఉందంటే నీ ప్రార్థన అందులో ఉంది అని నేను చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన దేవుని సన్నిధానంలో బలమైనదిగా ఉండాలి. బలహీనమైనటువంటి ప్రార్థన మనకు ఉండకూడదు. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు అని రాయబడింది. తనకు మొరపెట్టు వారికి అని కూడా రాయబడింది. అందరూ మొరపెడతారు, కానీ నిజమైన మొర మాత్రమే దేవుని సన్నిధానమునకు చేర్చబడుతుంది. కాబట్టి నిజమైనటువంటి మొరను దేవుని సన్నిధానంలో పెడదాం. దేవుడు అట్టి కృపతో మనలందరినీ దేవుడు బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.